జోహార్ మూసా గారు, జోహార్ మూసా గారు, జోహార్ మూసా గారు, ఉద్యమాల నాయకుడు మూసా గారు, ఉద్యమాల నాయకుడు మూసా గారు, ఉద్యమాల నాయకుడు మూసా గారు, ఉద్యమాల నాయకుడు మూసా గారు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
సాధిద్దాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బహుజన రాజ్యాధికారాన్ని,
సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం. కొనసాగిస్తాం మూసా గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం మూసా గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం మూసా గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం మూసా గారి ఆశయాల్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు వికలాంగుల భవన్లో విభిన్న ప్రతిభావంతులు మా సోదరుల యొక్క భవనం నందు ఉద్యమాల ఉపాధ్యాయుడు, గౌరవనీయుడు, పూజ్యుడు, ఉద్యమాలకు ఆద్యుడు, చిన్న రాష్ట్రాల ఏర్పాటు, చిన్న కులాల తోడ్పాటు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకుపోయినటువంటి వ్యక్తి, మాన్య కాన్సీరామ్ గారి యొక్క సమకాలికుడు. మరి అదేవిధంగా ఆయన జయంతిని ఈరోజు మా యొక్క సోదరుడు వేణు ఈశ్వర్, మరి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరులు అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో జరుపుకోవడం శుభ పరిణామం. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి మిత్రులకి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. దేనికంటే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కావచ్చు, దేశంలోనే కావచ్చు, కుల జన నిష్పత్తి ప్రకారం ఎవరి వాటా వారికి కావాలనేటువంటి ఆలోచన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ కాన్స్టిట్యూషన్లో భాగంగా మన కుల జనాదామాషా ప్రకారం మరి ఈనాడు మనం చూస్తున్నాం, మన ఎస్సీ సోదరులు, ఎస్సీ సోదరుల్లో ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఉపకులాల్లో మా యొక్క మాదిగ సోదరులు కావచ్చు, మాల సోదరులు కావచ్చు, వర్గీకరణ లేదని ఒకరు, వర్గీకరణ చేయాలని ఒకరు, వర్గీకరణ చేయకూడదని ఒకరు, మరి భేదాభిప్రాయాలు వచ్చాయి. దేనికంటే ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్లో స్వచ్ఛందంగా రాశారు. ఏదైతే కుల నిష్పత్తి ప్రకారం జనాదామాషా ప్రకారం వెనకబడినటువంటి వెనకబాటును అనుభవిస్తున్నటువంటి కులాలకి రిజర్వేషన్ ఫలాలు అందాలనే సంకల్పంతోనే, ఆ ఒక్క ఆలోచన విధానంతోనే మా గురువర్యులు అయినటువంటి స్వర్గీయ ఊసా సాంబశివరావు గారు, ఉద్యమాల ఉపాధ్యాయుడు, మరి అనేకమైనటువంటి ఉద్యమాలు ఈరోజు ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి కూడా ఆనాడు ఏర్పాటు చేసేటువంటి పరిస్థితుల్లో మందకృష్ణ మాదిగ గారికి సూచన సలహాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. మరి అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ ప్రకారం చిన్న రాష్ట్రాలు అవసరమని ఆలోచించి ఏదైతే సామాజిక తెలంగాణ కావాలని రావాలని ఆకాంక్షించి మాలాంటి ఇక్కడ ఉన్నటువంటి వెనకబడినటువంటి వర్గాలు, వెనకబడినటువంటి ప్రాంతాల్లో నివసించేటువంటి మాలాంటి వ్యక్తులను కూడా స్ఫూర్తి నింపి మరి ఈనాడు తెలంగాణ ఏర్పాటుకు మేము శ్రీకృష్ణ కమిటీకి నివేదిక ఇవ్వడానికి ప్రథమ పూజ్యుడు ఆద్యుడు మా గురువర్యులే. మరి ఈనాడు తెలంగాణ చూస్తున్నాం, సామాజిక తెలంగాణ అని ఆ రోజు పెద్దలు ఎవరైతే ఊసా గారు కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ గారు కావచ్చు, బాబు జగన్జీవరావు కావచ్చు, మన ఒక వీళ్ళంతా కూడా ఆనాడు సామాజిక తెలంగాణ కావాలి, బహుజన రాజ్యాధికారం వస్తుందని ఆలోచనతో. కానీ ఈరోజు దొరల తెలంగాణ, వెలమ దొర పోయాడు, రెడ్డి దొర వచ్చాడు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలకి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ప్రకారం విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో వారి వారి జనా నిష్పత్తి ప్రకారం వారు వాటా కావాలనేటువంటి ఆలోచన విధానంతో మేము ఈరోజు అనేక ఉద్యమాల్లో పాల్గొంటున్నామంటే దీనికంతా ఉదాహరణ ఆద్యుడు పూజ్యుడు మా గురువర్యులు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎవరు, మాన్య కాన్సీరాం గారు అంటే ఎవరు, పూలే గారంటే ఎవరు అని చెప్పినటువంటి మహాత్ముడు. మరి ఆయన ఒకటి చెప్పేవాడు మాకి, మేము ఆయనతో పని చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, అయ్యా మన కులము ఒక కన్ను, బహుజన వాదం ఒక కన్ను, ఐడెంటిటీ అలియన్స్, ఐడెంటిటీ అంటే అమ్మతో సమానమైనటువంటి కులాన్ని ప్రేమించాలి, తండ్రితో సమానమైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులంతా కలుపుకొని ముందుకు వెళ్ళాలని చెప్పారు. మరి ఆయన బాటలోనే మేము ఈరోజు అనేక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్యక్రమాల్లో మరి ఏదైతే మా మిత్రుడు వేణు ఉన్నాడో, ఈశ్వర్ ఉన్నాడో, ఆ మనోహర్ ఉన్నాడో, మరి ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు ఉన్నారో, మా కుమార్ ఉన్నాడో, మరి వీళ్ళ యొక్క సిద్ధాంతంతో వాళ్ళ యొక్క ఆలోచనతో ఇలాంటి వాళ్ళని ఈరోజు అంబేద్కర్ సేవా సమితికి కూడా మా తోడ్పాటును అందిస్తూ అంబేద్కర్ సేవా సమితిని కూడా ప్రోత్సహిస్తున్నాం. ఇవి ఇలాగే కాక అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో కూడా బహుజనులంతా ముందుండాలని ఆకాంక్షిస్తూ ఏదైతే ఊసా గారి ఆలోచన విధానం ఉందో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో తెలుగు రాష్ట్రాల్లో ఆయన యొక్క ఆలోచన ప్రకారమే మా హక్కుల కోసం ఖచ్చితంగా మా శక్తి మేరకు మేము పనిచేస్తాం, పోరాడతామని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఊసా గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన లేని లోటు, కరోనా విపత్కర పరిస్థితుల్లో ఆయన చనిపోయారు. ఆయన కూడా అది కూడా ఒక ఉద్యమం కార్యరూపంలోనే చనిపోయారు. ఆయన లేని లోటుని ఆయనతో గడిపినటువంటి మధుర క్షణాలను గుర్తుపెట్టుకుంటూ ఆయన చెప్పినటువంటి ఆలోచన విధానంతోనే ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం కల్పించినటువంటి అంబేద్కర్ సేవా సమితి సభ్యులందరికీ కూడా మా బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
ఈరోజు బహుజన మిత్రులు, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులైనటువంటి వేణు గారు, అలాగే బీసీ మహాజన సమితి నాయకులు హరిప్రసాద్ గారు, అలాగే పవన్ గారు తదితర సంబంధిత నాయకులతో మేమంతా కలిసి ఈరోజు ఉమ్మడి రాష్ట్రాల అణగారిన ప్రజల, పీడిత ప్రజల బహుజన నాయకుడు, అణగారిన వర్గాల యొక్క పేదల పెన్నిది ఊ సాంబశివరావు గారు, ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈరోజు హృదయపూర్వకంగా ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని మా మిత్రులతో కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే ఉమ్మడి రాష్ట్రాల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయింది, ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయింది. ఆ యొక్క ఉద్యమ కాలంలో తెలంగాణ సపరేట్ కావడానికి కూడా ముఖ్యమైన భూమిక పోషించినటువంటి వ్యక్తి మా గురువు గారు ఊ సాంబశివరావు గారు. ఆయన యొక్క చేసిన సేవ, ఆయన యొక్క పడిన తపన కూడా అణగారిన ప్రజలు, పీడిత ప్రజలు రాజ్యాధికారం సంపాదించుకోవాలా, ఈ యొక్క సమాజంలో అణగారిన వర్గాల ప్రజలకు న్యాయం చేకూరాలా, ప్రతి ఒక్క మనిషికి సమాజంలో సమానమైనటువంటి హక్కులు ఉండాలా అని చెప్పేసి మా యొక్క జీవితాల్లో వెలుగు నింపేటటువంటి మహానుభావుడు మా ఊసా గారు. అలాంటి వ్యక్తి అకస్మాత్తుగా కరోనా టైంలో ఆయన అకాల మరణం చెందడం జరిగింది. ఆయన యొక్క మరణానికి ఆయన లేని ఒక బాధను కూడా ఈరోజు భౌతికంగా లేకపోయినా ఆయన యొక్క చేసినటువంటి సేవలు, ఆయన యొక్క చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ మా మనసుల్లో చెరగని ముద్ర మా మనసుల్లో వేశాయి. అలాంటి వ్యక్తి ఎంతోమందికి కొన్ని ముఖ్యమైనటువంటి రాష్ట్ర సమస్యల్లో కుల దామాష ప్రకారం ABCD వర్గీకరణ చేసినటువంటి వ్యక్తి, కులాదామాష ప్రకారం మా యొక్క కులానికి ఎంత వాటా కావాలనో, మేమెంతమందిమో మాకెంత వాటా అని పిలుపునిచ్చినటువంటి మహానుభావుడు. అదేవిధంగా చట్టసభల్లో బీసీలకు, ఎస్టీసీ మైనార్టీలకు కూడా అవకాశం కల్పించాలా, రాజకీయంగా కూడా వీరిని చైతన్యమైతేనే మనం కూడా ఈ సమాజంలో మనుగడ సాధిస్తామని చెప్పేసి ఒక మహత్తరమైన మాటల్ని, మంచి మాటలను అందించిన స్ఫూర్తి ప్రదాత. ఈరోజు ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మా బహుజన మిత్రులతో కలిసి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి వీచేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జోహార్ ఊసా గారు.
కొనసాగిస్తాం ఊసా గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఊసా గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఊసా గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఊసా గారి ఆశయాల్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని. ఊసా గారి ఆశయాల్ని సాధిస్తాం, బహుజన రాజ్యాధికారాన్ని సాధిస్తాం, బహుజన రాజ్యాధికారాన్ని. జోహార్ ఊసా, జోహార్ ఊసా, జోహార్ ఊసా,
జోహార్ ఊసా గారు, జోహార్ ఊసా గారు, జోహార్ ఊసా గారు, జోహార్ ఊసా గారు, ఉద్యమాల నాయకుడు ఊసా గారు, ఉద్యమాల నాయకుడు ఊసా గారు, ఉద్యమాల నాయకుడు ఊసా గారు, ఉద్యమాల నాయకుడు ఊసా గారు, జోహార్ ఊసా గారు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్. అమర హై, అమర హై, అమర హై, జోహార్ జోహార్.